మాత్రం ఆ జాబితాలో మమ్మల్ని ఉంచలేదు. కానీ ఈ ఉదయకాల సమయాన్న తండ్రి మీ సన్నిధిలో నుంచొని మిమ్మల్ని కనపరిచే అవకాశం మాకు దయచేశారు తండ్రి. తండ్రి అలాంటి అవకాశం మేము అందిపుచ్చుకుంటూ తండ్రి మీ వాక్య ధ్యానం నుంచి వెళ్ళ వెళ్ళబోతుండగా తండ్రి చెబుతున్న నాకు నా సొంత మాటల ప్రకారంగా కాదు, కానీ మీరు ఏ ఉద్దేశంతో తండ్రి ఈ గ్రంథాన్ని రాయించారో అలా చెప్పగల శక్తి నాకు దయచేయండి తండ్రి. ఎవరైతే నా మాటలు వింటున్నారో వింటున్న దాన్ని తండ్రి ఏమాత్రం విని వదిలిపెట్టక హృదయమైన పలక మీద దాన్ని ముద్రించుకొని మా మరణం వరకు తండ్రి మీకోసం బతకగల శక్తిని, ఆ వాక్యపు అనుభవాన్ని మా అందరికి దయచేయమని గోజాడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. ముందుగా ఇంత మంచి అవకాశం దయచేసిన దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు చెప్తున్నాను. మనందరికీ బాగా తెలిసిన ఆ సంఘ క్రమమే. ప్రతి ఆదివారం మనకి ఎన్ని వర్తమానాలు ఉంటాయి చెప్పండి ఒకసారి? రెండు వర్తమానాలు ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి మిమ్మల్ని అడుగుతున్నప్పుడు గమనించాలి ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను. మనం మొదటి వర్తమానం దేని గురించి మనం మాట్లాడుతూ ఉంటాం? దేవునికి ఎందుకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి అన్న పాయింట్ గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. జాగ్రత్తగా గమనించగలిగితే కనుక ఎప్పుడు చెప్పే ఉదాహరణ మనం ఇంకొకసారి మనం గుర్తు చేసిన ముందుకెళ్తాను. మనం ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఏదైనా సహాయం మనం ఎందుకు మనం పొందుకుంటున్నప్పుడు ఎవరో తెలిసి తెలియని వ్యక్తి వచ్చి మన సహాయం చేశాడు అనుకోండి, ఆ వ్యక్తికి మనం ఏం చెప్తాం? కృతజ్ఞతలతో, లేకపోతే thanks. ఇంగ్లీష్లో మనం మాట్లాడతాం కాబట్టి కొద్దిగా thanks అనే పదం మనం ఉపయోగిస్తాం, అవునా? ఏదైనా హైవే మీద వెళ్తున్నప్పుడు బండి అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది అనుకోండి, వెనకాల నుంచి ఎవరో బండి తోసుకుని పెట్రోల్ బంక్తో తోసాడు అనుకోండి, కాలు పెట్టి, అతనికి ఏం చెప్తాం మనం? Thanks చెప్తాం, చెప్పం. మన పక్కింట్లోనో ఎదురింట్లోనో ఏదో అవసరం వచ్చింది, ఒక చిన్న అవసరం వచ్చింది, ఒక రూపాయి ఒక రూపాయి అప్పు తీసుకున్నాం, అడగగానే ఇచ్చినందుకు వాళ్ళకి మనం ఏం చెప్తాం? Thank డబ్బులు తిరిగి ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఏం చెప్తాం మనం? Thanks చెప్తాం. బంధువులకి ఏదైనా సహాయం అడగగానే వాళ్ళు అనుకోకుండా మనకి చేశారనుకోండి, వాళ్ళకేం చెప్తాం? Thanks చెప్తాం. అంటే మన జీవితంలో మనం గమనిస్తున్నప్పుడు మన జీవితంలో చిన్న చిన్న విషయాలు అలాంటప్పుడే మనం అనుకున్న సమయంలో మన సహాయం పొందుకున్నప్పుడు అది మనకు అర్థమైనప్పుడు మనం ఏం చెప్తాం చెప్పండి? Thanks అని చెప్తాం, చెప్పం. ఇంకెప్పుడైనా సరే భవిష్యత్తులో దాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తే కనుక పలానా వాళ్ళు నాకు సహాయం చేశారు అనే పదాన్ని కూడా మనం బాగా ఉపయోగిస్తూ ఉంటాం. అన్న మీరు సహాయం చేశారు కాబట్టి ఆ నిమిషానికి ఆ సమయానికి ఇదిగో ఆ సమస్య నుంచి మేము బయట బయట పడేయగలిగాం అనే పదాన్ని కూడా వాడుతూ ఉంటాం. అంటే ఈ జీవిత కాలంలో ఏదైనా సహాయం పొందుకుంటున్నప్పుడు, సహాయం మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం వాడుతున్న పదం ఏంటి చెప్పండి? Thanks అనే పదం మనం వాడుతూ ఉంటాం. ఇంకో ఇంకా బాగా చెప్పాలంటే thanks అనే పదానికి కృతజ్ఞత భావం కలిగి ఉండటం అని అర్థం వస్తుంది. ఇప్పుడు దేవుళ్ళలో కూడా మనం నిజంగా చెప్పాలంటే దేవుని వ్యతిరేకించి ఈ భూమి మీద దేవుని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు, దేవుని పట్ల ఆసక్తి కలిగి దేవుని చిత్తానుసారంగా నడుస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
పోనీ ముగ్గురు దేవుని వ్యతిరేకంగా వేరువేరుగా ఏమైనా చూస్తున్నాడంటే మనకు కావాల్సిన బేసిక్స్ ఏదైతే ఉంటున్నో ప్రతిదాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు, మనకి సమంగానే ఇస్తున్నాడు. ఇంకా బైబిల్ భాషలో చెప్పాలంటే మంచివారి మీదను చెడ్డవారి మీదను కురి ఎండ వాన అన్నీ సమానమే. అంటే దేవుని పట్ల దేవుని మనసులో కానివ్వండి, దేవుడు చూస్తున్న కోణంలో కానివ్వండి, ఎటువంటి భేదాభిప్రాయాలు అయితే లేవు. అలాంటప్పుడు మన జీవితంలో క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత కూడా దేవుడికి ఇన్ని మేలు మనకు చేస్తున్నారు మనకు అర్థమైనప్పుడు మనం ఖచ్చితంగా దేవునికి ఏం చెప్పబద్దులమై ఉన్నాం చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు చెప్పబద్దులమై ఉన్నాం. దీని గురించి గత రెండు వారాలు అంటే లాస్ట్ టూ టైమ్స్ మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే మనం సిం చాలా సింపుల్గా మనం చెల్లించేస్తూ ఉంటాం. దేవుడు దేవుడు నా జీవితం మేలు చేశారు కాబట్టి దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని సింపుల్గా ఒక లైన్తో మనం కొట్టేస్తూ ఉంటాం. ఒక విష ఒక వ్యక్తి మీద కానివ్వండి, ఒక వ్యవస్థ మీద కానివ్వండి, ఒక గౌరవం మనకి రావాలంటే కనుక ఆ వ్యక్తి చేస్తున్న మేలును మనం పదే పదే ఏం చేయాలి చెప్పండి? తల పోసుకుంటూ ఉండాలి. మీకు మీ తల్లి తండ్రి అంటే ఇష్టం అంటే మీరు ఏం ఏం చెప్తారో చెప్పండి? ఇష్టం అనే చెప్తారు, అవునా? కొంతమంది నా తలకి ఎటు ఊపట్లేదు. మరి తల్లిదండ్రులు ఇష్టం అంటే ఏం చెప్తాం మనం? ఇష్టమని చెప్తాం. ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తాం? చిన్నప్పటి నుంచి నా అవసరాలను తీర్చాడు, చిన్నప్పటి నుంచి నేను ఇబ్బందులు పడుతున్నా నాకు సహాయం చేశాడు, చిన్నప్పటి నుంచి నాకు వస్త్రాన్ని కానివ్వండి, అన్నాన్ని కానివ్వండి, ఈ రోజు నేను ఒక స్థాయిలో ఉన్నానంటే కనుక వాళ్ళకి పడిన కష్టమే అని చెప్పి దాని గురించి మాట్లాడుతూ తండ్రిని మనం గుర్తు చేసుకుంటూ, తల్లిని గుర్తు చేసుకుంటూ వాళ్ళ పట్ల ప్రేమను మనం చూపిస్తాం, చూపించాం. అంటే వాళ్ళ మీద ప్రేమను చూపిస్తున్నానికి చూపించడానికి లేదా తల్లి ఇష్టమో తండ్రి ఇష్టమో అని చెప్పడానికి మనం ఎంతకాలం వెనక్కి వెళ్తాం? ఒక నెల కాలం వెనక్కి వెళ్తామా? ఒక రెండు నెలల కాలం వెనక్కి వెళ్తామా? ఒక సంవత్సర కాలం వెనక్కి వెళ్తామా? దాదాపు ఇరవై ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తామా వెళ్ళమా? అంటే తండ్రి గొప్పతనం చెప్పడానికి, తల్లి ఇష్టం అని చెప్పడానికి మనం ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నాం? మనం దాదాపు పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నాం. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం చేసిన ప్రతీది మనం జ్ఞాపకం చేసుకున్నాం. కనీసం ప్రతిదీ జ్ఞాపకం చేసుకోకపోయినా వాడిని ప వాళ్ళు పడిన కష్టాన్ని మనం ఏం చేస్తాం చెప్పండి? జ్ఞాపకం చేసుకుంటాం. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం చెప్తున్న పదం ఏంటంటే, ఇదిగో మా తల్లి అంటే నాకు ఇష్టం, మా తండ్రి అంటే మాకు ఇష్టం, వాడి పట్ల నేను ఎప్పుడు కృతజ్ఞత భావం నేను కలిగి ఉంటాను అనే పదం మనం వాడుతూ ఉంటాం. అలాంటి అప్పుడు ఇదిగో మనం పుట్టడానికి కావచ్చు, మనం పెరగడానికి కావచ్చు, ఈరోజు దేవుని సన్నిధిలో ఉండి దేవా అని కృతజ్ఞతల స్తుతులు చెల్లించడానికైనా, మనకంటూ ఎటువంటి సమస్యలు మనకంటూ ధైర్యం ఉందని చెప్పడానికైనా కారణం ఎవరు చెప్పండి? తండ్రే కదా, ఆయన ప్రేమే కదా. అలాంటి తండ్రి మన జీవితంలో చేస్తున్న మేలు మనం ఏం ఏం చేయాలంటే ఇగో తలపోసుకోవాలి. ప్రతిదాన్ని మనం ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అందుకే ప్రతి ఆదివారం మొదటి వర్తమానం దేని గురించి చెప్పండి? దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
అలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటూ అలాంటి విషయాలు మాట్లాడుకుంటూ ప్రతి విషయం తలపోసుకోవాలంటే కనుక ఏదో సింపుల్గా అనుకుంటే సరిపోదు. ప్రతి విషయాన్ని మనం విడమర్చి మనం ఆలోచించాలి. మన జీవితంలో ఒక మేలు పొందుకుంటున్నామంటే కనుక మనం వ్యక్తిగతంగా మేలు పొందుకుంటాం, ఆత్మీయ పరంగా మేలు పొందుకుంటాం, కుటుంబ పరంగా మేలు పొందుకుంటాం, సమాజ పరంగా మేలు చేయాలన్న తృష్ణ కూడా మనకు కలిగి ఉంటాం. అంటే ఇలా ప్రతి విషయాన్ని మన జీవితంలో ఒక ఒక నాలుగు భాగాలు విభజించగలిగితే కనుక, ప్రతి విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో మనకి బాగా అర్థమవుతుంది. మనందరికీ తెలిసిన రెఫరెన్స్ ఒకసారి ఓపెన్ చేయండి. తెసలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం, తెసలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి ఒకసారి.
ప్రతి విషయమునందు
ప్రతి విషయం మందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
మీకు ఆల్రెడీ చాలాసార్లు ఈ ఫ్రెండ్స్ చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగో ప్రతి విషయం అందు దేవునికి మనం ఏం చెల్లించాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పుడైతే మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనకి ఎప్పుడైతే వచ్చామో ఆ వచ్చిన ప్రతి ఒక్కరు మన దేవునికి ఏం చెల్లించాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే ప్రతి విషయం గురించి మనం జాగ్రత్తగా మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి విషయం కూడా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మీకు ఒక రెఫరెన్స్ చూపిస్తాను దీని తర్వాత, అక్కడ మనకి ఇంకా బాగా అర్థమవుతున్న విషయం ఏంటి అంటే, మన ప్ర అనుదినము దేవుని ఎదగాలని దేవుని కోరిక, అవునా కాదు? కానీ అక్కడ ఆ రెఫరెన్స్ మనకు బాగా కనపడుతుంది అంటే అనుదినంలో దేవుని ఎదుగుతూనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో కూడా మన ఆలోచనను విస్తీర్ణం చెందాలి. చూద్దాం ఒకసారి ఆ మాటను. కొలసలికి రాసిన పత్రిక, జాతీయ రెఫరెన్స్ గమనించండి. కొలసలికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనం చూడండి ఒకసారి.
కావున మీరు ప్రభువైన యేసు క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై
కావున ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపరిన వారై
ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు
ఇంటి వల్ల కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసముందు స్థిరపరచబడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేందు విస్తరించుచు ఆయన నుండి నడుచుకునేది.
విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
జాగ్రత్తగా గమనించాలి. ఈ రెండు విషయాల్లో మన ఈ రెండు రెఫరెన్స్లో చాలా క్లియర్గా కనపడుతున్న పాయింట్ ఏంటంటే, ఇదిగో మన ప్రభు యేసుక్రీస్తునందు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఏరుపారకు అంటే వేడిగా ఉండకుండా మనం ఏం చేయాలి, ఒక ఇంటిలా కట్టబడుతూ. దేవుడు మనకి ఎలా ఉదాహరణ చూపిస్తున్నారంటే ఒక ఇంటిలా కట్టబడుతూ అక్కడ మాట్లాడుతూ మనకు ఉపయోగిస్తున్న మనకు ఉపయోగిస్తున్న పదం ఏంటంటే, ఇదిగో జాగ్రత్తగా మనం ఏం చేయాలంట,
నేర్చుకున్న
విశ్వాస గమనించండి, విశ్వాసం ముందు మనం ఏం చేయాలి, స్థిరపడాలి. కృతజ్ఞతాస్తులు చెల్లించడం ఏం చేయాలి, అక్కడ విస్తరించాలి. అంటే మన ఆలోచన స్థాయి, అంటే దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి మన ఆలోచన స్థాయి ఇప్పుడు ఏం చేయాలంటే విస్తరించాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లవాడిని చదవడానికి మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకొని నువ్వు ఏమవుతారు అంటే వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి, పోలీస్ అనో, డాక్టర్ అనో, లేకపోతే నేవీ అనో, ఇంకొకటనో ఇంకొకటనో అడుగుతారు. ఎలా అవుతావు అంటే వాళ్ళు ఏం చెప్తాడు, ఏముందన్నా బాగా చదువుకుంటాను, బాగా చదువుకున్న తర్వాత ఎగ్జామ్ రాస్తాను, అయిపోతుంది అంతేనా? అక్కడ దానికంటే ఒక క్రమం ఉందా లేదా? ఫర్ ఎగ్జాంపుల్ నేవీకో పోలీస్కో ఆర్మీకో వెళ్ళాలనుకోండి, ఫస్ట్ ఇంటర్ దాకానే వెళ్ళాలి, అవునా? బేసిక్ బేసిక్ ఏదైనా ఏదైనా సోల్జర్ ఉంటే ఫస్ట్ ఇంటర్ దాకానే వెళ్ళాలి. ఆ ఇంటర్ దాకా వెళ్ళటానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి. పాస్ అయిన తర్వాత ఏదైతే ఆర్మీ ఉంటుందో ఆర్మీ ఖచ్చితంగా ప్రతి దాన్ని అటెంప్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఆ ఫిజికల్ టెస్ట్లో కూడా మనం పాస్ అయిన తర్వాత మన క్యాస్ట్ వైజ్గా మొత్తం ప్రతీది వస్తుంది, అవునా కదా? ఆ క్యాస్ట్ వైజ్గా వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో అక్కడ అవకాశం ఉంటే మనకేమొస్తుంది చెప్పండి? అవకాశం ఉంటుంది, లేకపోతే జాబ్ వస్తుంది. అంటే ఇదంతా మనకి చిన్నప్పుడు తెలుసా? టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు, ఇంటర్ చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుందా? అర్థం కాదు. మన ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక డిగ్రీకి వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అప్పుడు మనకి ఇవన్నీ మెల్లమెల్లగా అర్థమవుతుంటాయి. అంటే మనకి వయసు పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే విస్తరణ, ఆలోచన విస్తరణ, ఆలోచించే స్థాయి ఏమవుతుందంటే విస్తరించుకుని వెళ్ళిపోతుంది. ఇది ఒక విషయం అనే కాదు, ప్రతిదీ మన మనకు వయసు పెరుగుతున్నప్పుడు మన మన ఆలోచన ఏమవుతుంది చెప్పండి ఒకసారి, విస్తరణ అనేది పెరుగుతుంటుంది. కానీ మనందరం చేసే తప్పు ఏంటయ్యా అంటే పద్దెనిమిది ఏళ్ళ వయసు కుర్రోళ్ళ దగ్గర నుంచో, ఒక ఇరవై ఏళ్ళ వయసు కుర్రోళ్ళ దగ్గర నుంచో, ఒక నలభై సంవత్సరాల వయసు కుర్రోళ్ళు ఆలోచించాలనుకుంటాం మనం. జాగ్రత్తగా గమనించాలి. ఒక పేరెంట్గా లేకపోతే ఒక కుటుంబ ఒక కుటుంబ తల్లిగానో తండ్రిగానో మనం ఎలా మనం ఎలా ఆలోచిస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీ కొడుకు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు అనుకోండి, వాళ్ళు మనం వాళ్ళ పట్ల ఎలాంటి ఆలోచన ఇక పాతిక ఉన్నాయి కాబట్టి నలభై సంవత్సరాలుగా ఆలోచించాలనుకుంటాం. కానీ ఆలోచన తప్పుని మనకి తర్వాత అర్థమవుతుంది. అప్పటికే మన అంటే మన కుటుంబాల్లో ఉన్న బంధుత్వం కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది. గుర్తుపెట్టుకోండి, జ్ఞానం రావాలంటే రెండే రెండు కారణాలు. జ్ఞానం రావాలంటే ఒకటి వయసుతో పాటు వస్తుంది, రెండు బైబిల్తో పాటు అయినా వస్తుంది. బైబిల్ ఉన్న మాట అంటే కీర్తనలో మీకు ఆలోచించి చూపించినట్టు గుర్తు నాకు, ముసలి వాళ్ళ కన్నా జ్ఞానం ఎవరికి ఎక్కువ వస్తుందంట? బైబిల్ చదివిన వారికి వస్తుంది. లేకపోతే మనకి జ్ఞానం లేకపోతే వివేకం ఎప్పుడు వస్తుందంటే వయసుతో పాటు వస్తుంది. అంటే ఒకటి వయసు అన్నా పెరగాలి, లేకపోతే దేవుని పట్ల దేవుని వాక్యం పట్ల అన్న ఆసక్తి అన్నా పెరగాలి. గుర్తుపెట్టుకోండి, ఒక ఒకసారి కొలొస్సయులకు రాసిన పత్రిక లాగలిగితే గనక మన విశ్వాసం అందు ఏం చేయాలంట? స్థిరపడాలి. విశ్వాసం అందు ఏం చేయాలి? స్థిరపడాలి. అక్కడ మనకు కనపడుతున్న రెండో పాయింట్ ఏంటంటే కృతజ్ఞతాస్తులు చెల్లించమన్న కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి మనం ఏం చేయాలి? దాన్ని విస్తరించాలి. అంటే మొదటి రెఫరెన్స్ మనం గమనించిన, రెండో రెఫరెన్స్ మనం గమనించిన కృతజ్ఞతాస్తులు చెల్లించడం పట్ల దేవుడు చాలా సీరియస్గా ఉన్నట్టు కనపడుతుంది. చూడండి ఒకసారి. మొదటి వయసు మొదటి విషయాన్ని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ప్రతి విషయం ముందు మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండో పాయింట్లో దేవుడు చెప్తున్న మనకి మాట ఏంటంటే కృతజ్ఞతాస్తులు స్తుతులు చెల్లించడంలో ఆలోచన ఏమన్నా ఏమవ్వాలి? విస్తరించాలి. విస్తరించాలి. ప్రతి విషయం ముందు మనం విస్తరించడానికి మనం ఇష్టపడతాం, అవునా? ఒక రెండు సంవత్సరాల కింద నాలుగైదు సంవత్సరాల కింద ఉద్యోగం స్టార్ట్ చేసినప్పుడు ఒక పదివేలు పదిహేను వేలు వచ్చినాయి అనుకోండి.
ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మనం అదే అట్లానే ఉండాలనుకుంటామా, లేకపోతే కొద్దిగా ఎదగాలనుకుంటామా? మనం ఎదగాలనుకుంటాం, జీతం పెరిగితే బాగుంది అనుకుంటాం, అవకాశం ఎక్కడ దొరుకుతుందో మనం ప్రయత్నిస్తూ ఉంటాం, అవునా కదా? అంటే మనం ఈ చిన్న ఉద్యోగంలో విస్తరించడానికి మనం ఆలోచిస్తున్నప్పుడు, ప్రయత్నిస్తున్నప్పుడు, దాని దాని ప్రకారంగా మన ఆలోచన మనం మారుస్తున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట అంటే అంటే ఇదిగో మీరు వాక్యం మీద స్థిరపడి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి ఏం చేయాలంట? విస్తరించాలి. ఏం చేయాలి? విస్తరించాలి. ఇప్పుడు ఆ విస్తారమైన ఆలోచన ఎలా వస్తుంది? ఇప్పుడు దేవుడు విస్తరించి కృతజ్ఞతాస్తులు చెల్లించమని దేవుడు చెప్తున్నాడు, మనకు కనపడుతున్న మాట అదే కదా. ఇప్పుడు అలాంటి విస్తార కృతజ్ఞతాస్తులు చెల్లించాలంటే కనుక మనకి ఎలాంటి మనకి ఎలాంటి ఆలోచన ఉండాలి? అదే నేను గత రెండు వారాలుగా మాట్లాడుతుంది అదే. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని తన జీవితాన్ని పొందుకు కృతజ్ఞతాస్తులు చెల్లించాలంటే కనుక ప్రతి విషయం ముందు దేవుని పట్ల ఆలోచించడం మొదలు పెట్టాలి. తన జీవితాన్ని విభజించుకోవడం మొదలు పెట్టాలి. వ్యక్తిగతంగా ఏం మేలు పొందుకున్నానో దాన్ని విభజించడం మొదలు పెట్టాలి. కుటుంబం పరంగా నేను ఏం మేలు పొందుకున్నానో దాన్ని విస్తారంగా ఆలోచించడం మొదలు పెట్టాలి. సమాజపరంగా నాకు ఎటువంటి బాధ్యత దేవుడు నాకు ఇచ్చాడు దాన్ని దాన్ని ఆలోచించుకోవడానికి ఏం చేయాలి? విస్తరణ మొదలు పెట్టాలి. అంటే ప్రతి విషయం ముందు ఖచ్చితంగా మనం ఏం చేయాలి చెప్పండి? విస్తరించడం, ఆలోచించడం మొదలు పెట్టాలి. అప్పుడే దేవునికి మన కృతజ్ఞత ఆస్తులు చెల్లించే అవకాశం వస్తుంది మనకి. లేకపోతే ఎలా ఉంటుందంటే మన ప్రార్థన కట్టే కొట్టే, నాలాగా నేను చేసే ప్రార్థన ఎలా ఉంటుందంటే కట్టే కొట్టేలాగా ఉంటుంది. వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన వేరు, మామూలుగా చేసుకునే ప్రార్థన వేరు. అంటే మనం దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించాలన్నప్పుడు ప్రతి విషయంగా మనం ఎలా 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 ప్రతి విషయం ముందు లేకపోతే మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడైనా సరే ఆ విస్తారమైన ఆలోచన మనం ఖచ్చితంగా మనం కలిగి ఉండాలంటున్నాను. ఆ విస్తారమైన ఆలోచన మనకి తెలియకపోతే కనుక దేవుని పట్ల ఆ యొక్క దేవుని జ్ఞానం మన అందం మనం అర్థం చేసుకోలేకపోతే కనుక ఆ విస్తారమైన కృతజ్ఞత అర్పించడం అనేది మనకైతే రాదు. ఒక ప్రశ్న అడుగుతాను, జాగ్రత్తగా గమనించండి. దేని కృతజ్ఞతాస్తులు చెల్లించడంలో ఎంత సమయం మనం గడపగలం? మీరైనా సరే నేనైనా సరే. దేని కృతజ్ఞతాస్తులు చెల్లించడం నిన్న మొన్న జరిగింది మనకి, అవునా? సంఘ విజ్ఞాపన ప్రార్థన జరిగింది మనకి. ప్రతి మా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వన్ అవర్ మనకు ఉంటుంది, అవునా? దేవునికి ప్రార్థన చేసుకున్న వన్ అవర్ మనకు ఉంటుంది. ఆ వన్ అవర్లో మనం ఎంతసేపు ప్రార్థన చేస్తాం, ఎంతసేపు దొంగ చూపులు చూస్తూ ఉంటాం మనం? వన్ అవర్ సమయం అనుకుంటుందా లేదా? రాగానే పాటలు పాడిన తర్వాత మనకి దేవునికి ప్రార్థించుకునే అవకాశం అనుకుంటుంది, వన్ అవర్ సమయం అనుకుంటుంది. అడుగుతున్నాను, ఆ వన్ అవర్లో ఎంతసేపు ప్రార్థన చేస్తాం, ఎంతసేపు దొంగ చూపులు చూస్తాం? ఆ వన్ అవర్ సరిపోని వాళ్ళు ఉన్నారు. ఆ వన్ అవర్లో ఒక నిమిషం ఉపయోగించుకొని మిగతా యాభై తొమ్మిది నిమిషాలు ఇట్లా కళ్ళు మూసుకొని ఇలా కళ్ళు తెరిచే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనం దేవునికి విస్తా ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఉపయోగించే సమయం అంతా ఒక్క నిమిషమా? ఒక నిమిషమా?
దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మనం ఖచ్చితంగా ప్రార్థన చేసే అవకాశాన్ని మనం ఏం చేయాలంట? విస్తరించాలి. కృతజ్ఞతాస్తుతులు అనే కాదు, ఇక మిగతా మిగతా ప్రార్థన చేసే అవకాశాన్ని కూడా మనం ఏం చేయాలి? విస్తరించాలి. పేతురు గారు జైల్లో ఉన్నారండి, జాగ్రత్తగా గమనించాను. పేతురు గారు అపోస్తలుడైన పేతురు గారు జైల్లో ఉన్నారు. ఆ సంఘం ఆయన నిమిత్తం ప్రార్థన చేయలేదా? ఎంతసేపు చేసింది ప్రార్థన? ఎంతసేపు దేవుని వేడుకుంది? ఒక నిమిషం వేడుకొని వదిలేసిందా? వాళ్ళు రాత్రంతా ప్రార్థన చేస్తున్నప్పుడు కదా తెల్లవారిన పేతురు గారు వచ్చింది, ఆ తలుపు దగ్గరికి వచ్చి తట్టింది. అవునా కాదా? అంటే ప్రార్థన మనం స్టార్ట్ చేస్తే కనుక దేవుని పట్ల మనకు పూర్తి అవగాహన మనం ఏం చేయాలి? సంపాదించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ నీ కొడుకు టెన్త్ క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చాడు అనుకోండి, ఎంతసేపు చెప్తారు మీరు? ఎంతమందికి ఫోన్ చేస్తారు? మీరే చెప్పండి. ఎంతమందికి ఫోన్ చేస్తారు? ఎంతసేపు మాట్లాడతారు దాని గురించి? ఆ రోజంతా మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడతారా? అంటే నేను అడుగుతున్నాను, అంటే మన కొడుకు కొడుకు పట్ల మనకున్న ఆలోచన కన్నా దేవుని పట్ల ఆలోచన చాలా తక్కువ. చెప్పండి. కొడుకు కొడుకు పట్ల మనకున్న ఆలోచన కన్నా దేవుని పట్ల మనకున్న ఆలోచన చాలా తక్కువ. ఎందుకంటే మన కొడుకు గురించి విస్తారం మాట్లాడడం మొదలు పెడితే మనం రోజంతా మాట్లాడతాం, రోజంతా మాట్లాడతాం. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎవరిని అడిగారు అనుకోండి, వాళ్ళు వాళ్ళు జస్ట్ జస్ట్ అడుగుతారు అడుగుతాడు అంతే, మీ పిల్లలు ఎలా ఉన్నారో, బాగున్నారని అడుగుతారు. మనం ఏం చెప్తాం చెప్పండి? ఒక ఐదు పది నిమిషాలు వరుసగా మాట్లాడతాం వాళ్ళ గురించి. నేను అడుగుతున్నాను, అంటే వాళ్ళ పట్ల ఉన్న ప్రేమ దేవుని పట్ల ఉండట్లేదా మనకి? ప్రార్థనలు విస్తరించమని దేవుడు మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థనలు విస్తరించి కృతజ్ఞతాస్తులు చెల్లించమని అన్నప్పుడు మనకెందుకు దేవుని పట్ల ఆలోచన ఉండట్లేదు? మనకెందుకు దేవుని పట్ల ఆ స్థిరమైన విస్తరణ ఆలోచన మనం చేయలేకపోతున్నాం? ఒక విషయం గురించి కావచ్చు, నాకు ఆల్రెడీ చెప్పిన ఒక విషయం గురించి కావచ్చు, ఒక వ్యక్తి గురించి కావచ్చు, విస్తరించి మీరు మాట్లాడాలంటే ఆ విషయాన్ని కానివ్వండి, ఆ వ్యక్తిని కానివ్వండి కానివ్వండి మనం పూర్తిగా అర్థం చేసుకున్న వాడు అయితేనే సాధ్యమవుతుంది. మిగతా వాళ్ళ గురించి మాట్లాడమంటే పెద్దగా మనం మాట్లాడేది ఏమి ఉండదు. మన కుటుంబ సభ్యుల గురించో లేకపోతే మనకు బాగా మన భార్య గురించో భర్త గురించో మాట్లాడమన్నారు అనుకోండి, కనీసం ఒక పది పావు గంట అయినా మాట్లాడతాం. ఎందుకు? తను చేస్తున్న శ్రమ గురించి, మన కుటుంబం పట్ల తను తన పడుతున్న పాటల గురించి మాట్లాడతాం. మీ భర్త గురించి మాట్లాడమంటే కనీసం పది నిమిషాలు పావుగంట మనం మాట్లాడతాం. నేను అడుగుతున్నాను, ఆ పావుగంట ప్రార్థన కూడా, ఆ పావుగంట కృతజ్ఞతాస్తులు చెల్లించలేకపోతున్నామంటే మనకి దేవుడి పట్ల ఎంత విస్తారమైన ఆలోచన ఉందో మీరే చెప్పండి ఒకసారి. అంత విస్తారమైన ఆలోచన చెప్పండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై చూడండి ఒకసారి.
ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట
కీర్తనలతోనూ సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీరు హృదయములలో కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గురించి
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
జాగ్రత్తగా గమనించండి. మీరు ఆ నేను చెప్పిన పంతొమ్మిది వచనాలు వచనాలుగా కాకుండా గుర్తుపెట్టుకోండి. బైబిల్ రాస్తున్నప్పుడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఉండవు, మొత్తం ఒక పేరాగా ఉంటుంది. అయితే మీరు పంతొమ్మిది ఇరవై వచ్చినప్పుడు జాగ్రత్తగా గమనించగలిగితే కనుక మనకు అందులో కనపడుతున్న పాయింట్ ఏంటంటే, పాట మనం మనం ఏం చేయాలంట, పాటల ద్వారా హెచ్చరించాలంట. ఏం చేయాలంట? పాటల ద్వారా హెచ్చరించాలి. మన పాటలు మన పాటల ద్వారా మన సహోదరులు కావచ్చు, మన నిమిత్తం కూడా హెచ్చరించుతూ దేవునికి మనం ఏం చెల్లించాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనకు మనకు ఉపయోగించుకోవాల్సిన ఫస్ట్ అస్త్రం ఏంటి చెప్పండి? పాట. ఏంటిది అది? పాట. అంటే పాట పాడుతూ ఆ పాట ద్వారా దేవుడు మనం ఏం కలుగు చేయాలంటే, ఆ పాట ఆ పాట ద్వారా మనం ఏం కలుగాలంటే మనకి భయం కలగాలి. మనకు మాత్రమే కాదు, సహోదరుల ద్వారా మనం ఏం చేయాలి? భయం కలగాలి. కొన్ని పాటలు వింటుంటే జాగ్రత్తగా గమనించండి, కొన్ని పాటలు వింటుంటే ఆత్మీయంగా దగ్గరగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది, అవునా? అంటే మన దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి, మనలో భయం కలగడానికి, అంటే మనకి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించాలన్నా, విస్తారంగా దేవుని గురించి మనం మాట్లాడాలన్నా ఫస్ట్ మనం ఏం చేయాలి? దేవుని యొక్క గొప్పతనం మనం ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క ప్రేమ మనకేం కావాలి? అర్థం కావాలి. అలా అర్థం కావాలంటే మనం మనం ఎంచుకున్న ఫస్ట్ మార్గం ఏమిటి చెప్పండి? పాట. ఏంటిది అది? పాట. అంటే పాట ద్వారా మనకేం కలగాలి? భయం కలగాలి. పాట ద్వారా మనకేం కలగాలి? ప్రేమ కలగాలి. పాట ద్వారా మనకేం కలగాలి? ఆలోచన కలగాలి. అలాంటి ఆలోచన కలిగించినప్పుడే దేవునికి మనం ఏం చెల్లించగలం చెప్పండి? కృతజ్ఞతాస్తులు చెల్లించగలం. మీకు చాలాసార్లు చెప్పాను, నీ దయలో నీ కృపలో అనే పాట మనకుంటుంది, అవునా కదా? ఆ పాట మనం వింటున్నప్పుడు కొన్నిసార్లు మన అంటే ఆత్మీయంగా కుంగిపోయినా, లేకపోతే ఆత్మీయంగా కొంత బలహీనంగా ఉన్నా, లేకపోతే బాధాకరంగా ఉన్నా, కొన్ని పాటలు మనం వింటున్నప్పుడు, ఈ పాట అని కాదు, కొన్ని పాటలు మనకు వింటున్నప్పుడు కొన్నిసార్లు మనకేం చేస్తాయి ఆ పాటలు చెప్పండి? ధైర్యాన్ని ఇస్తూ ఉంటాయి. ఏమి ఇస్తుంటే మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాయి. ఒకవేళ తప్పు చేస్తే ఆ పాటల ద్వారా మనం ఏం చేస్తాం? మనం హెచ్చరిక పొందుకుంటూ ఉంటాం. అంటే పాట ద్వారా మనకి ఈ విషయం, ఒక విషయం మనకు అర్థమవుతున్నప్పుడు ఆ విషయాన్ని బట్టి మనం ఏం చెల్లించాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉండాలి. అంటే దేవుని అర్థం చేసుకోవటంలో కృతజ్ఞత విస్ కృతజ్ఞతాస్తులు విస్తరించి మాట్లాడటంలో మనం ఉపయోగిస్తున్న మొదటి అస్త్రం ఏంటి చెప్పండి? పాటలు. ఏంటిది అది? పాటలు. ఎందుకంటే ఖచ్చితంగా వాక్యం చెప్పినా చెప్పకపోయినా, వాక్యం అందరూ చెప్పినా చెప్పకపోయినా, నాలుగు రోజులు ఒకళ్ళు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు చెప్పండి? పాటలు పాడతారా పాడరా? పాటలు పాడతారు, లేకపోతే మ్యా మ్యాక్సిమం పాటలు వినటానికైనా ఇష్టపడుతూ ఉంటారు. అంటే చూడండి, అంటే మనకి ఏదైతే ఇష్టపడుతుంటామో, ఇది ఏదైతే దేని వెనకాల మనం చూస్తున్నామో దాన్ని దేవుడు ఎలా మార్చుకోమంటున్నారంటే ఆయుధంగా మార్చుకోమంటున్నాడు. మన బలహీనతను జయించే ఆయుధంగా దేవుడు ఏం చేస్తున్నారంట? మార్చుకోమని మనకేం చేస్తున్నారంటే హెచ్చరిక మనకు చేస్తున్నాడు. జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా గమనించండి. అంటే మనం వింటున్న పాటల ద్వారా దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించవచ్చు అంటే చెల్లించవచ్చు. కొన్ని పాటలు ఉంటే వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయి, అలాంటి పాటల గురించి నేను మాట్లాడట్లేదు.
సండే స్కూల్కి సంబంధించిన ఒక పాటలో ఆల్రెడీ మీకు చెప్పినట్టు గుర్తు, ఒక లైన్ మీకు చెప్తాను. అయ్యో తోమా గారు, మీరు నమ్మలేదు, యేసుని మేము నమ్మినట్టుగా. పూర్తిగా పాడితే పారిపోతారని సంగ సంగ పాడి పాడుతున్నాను. అంటే ఆ ఆ లక్షణం ఒకసారి ఆలోచించండి. నేను అడుగుతున్నాను, తోమా గారి కంటే మనకు విశ్వాసం ఎక్కువ. ఆయనది already confirm ticket. Confirm ticket అంటాం కన్నా దేవుని సన్నిధిలో వెళ్ళటానికి, పరలోకాన్ని వెళ్ళటానికి అన్ని అర్హతలు పొందుకున్న వ్యక్తి ఎవరు? తోమా గారు. ఏదో ఇంకా వాక్యం పరిపూర్ణంగా అందకముందు, లేక పరిపూర్ణంగా పరిశుద్ధాత్మ బలం పొందకముందు ఒక తప్పు జరిగి ఉండొచ్చు, లేదా ఒక పొరపాటు జరిగి ఉండొచ్చు ఏమో. కానీ నిజంగా తోమా గారి విశ్వాసంతో పోల్చుకునేంత పెద్దవాళ్ళం మనం కాదు. అదే ఆ మాట కరెక్ట్గా అది గుర్తుపెట్టుకోండి. ఈవెన్ మనం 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 అనుకోండి నేను చివరి దాకా, నేను అరవై సంవత్సరాల దాకా కఠినంగా బతికినా సరే తోమా గారితో పోల్చుకునేంత ధైర్యం ఎవరికి రా. వాక్యం అర్థమైతే కనుక అలాంటి ధైర్యం ఎవరు చేయరు. అలాంటి పదం వాడటానికి కూడా ఒకటికి పదిసార్లు మనం ఆలోచిస్తాం. మనకన్నా ముందు బతికిపోయిన మనకన్నా ముందు భక్తులుగా బతికిన వారికి, దేవునిలో దేవుని నోట భక్తులు అని చెప్పబడిన వారికి వాళ్ళ విశ్వాసంతో ఎప్పుడు మనం పోల్చుకోమాక, అది సరైన పద్ధతే కాదు. అంటే పాటల ద్వారా మనం కొన్నిసార్లు తప్పుడడుగు వేస్తాం సమాజంలో కనుక చెప్తున్నాను. కొన్ని పాటలు కూడా మనం వినాలన్నా, కొన్ని పాటలు మనం ఇది కరెక్టు ఇది రాంగ్ తెలియాలన్నా కూడా మనకి ఏం తెలిసి ఉండాలి చెప్పండి? వాక్య జ్ఞానం ఉండాలి. వాక్య జ్ఞానం ఉండే పాటలు రాయటం వేరు, చేతులు బాగా తిరిగి, కొంతమంది చేతులు బాగా తిరుగుతుంటారు సమాజంలో మనం చూస్తున్న సినిమా పాటలు వేరే వేరే సామాజిక సమాజానికి సంబంధించిన పాటలు వాళ్ళు రాస్తూ ఉంటారు. బాగా తిరిగి రాయటం వేరు, దేవుని పట్ల విశ్వాసం ఉండి దేవుని ఎదుగుతూ పాటలు రాయటం వేరు. దేవుని పట్ల వాక్యం అవగాహన ఉండి పాటలు రాస్తే ఇదిగో పక్కన వాళ్ళ ఆత్మీయంగా మనం ఏం చేస్తాం చెప్పండి? హెచ్చరించగలుగుతాం. పక్కన వాళ్ళ ఆత్మగా పక్కన వాళ్ళని కావచ్చు, మన ఆత్మీయం కూడా మనం ఏం చేయగలుగుతాం? బలపరుచుకోగలుగుతాం. ఎప్పుడైతే విస్తారంగా పాట మనం రాయగ విస్తారంగా పాటలు వింటే మొదలు పెడతాం, అందులో తప్పేంటో కూడా మనం తెలుసుకోవాలి, రాంగ్ ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. వింటున్న పాటని అనుభవిస్తూ, అంటే మన జీవితంలో ఆస్వాదిస్తూ, ఆస్వాదించిన పాట ద్వారా దేవునికి మనం ఏం చెల్లించాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏం చెల్లించాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గుర్తుపెట్టుకోండి, మీకు మీరు బాగా పాటలు పాడతారు కాబట్టి ఈ ఒక్క కారణాన్ని మీకు చూపిస్తాను. ఇది ఒక్కటి కారణం మాత్రమే కాదు, కనీసం కనీసం వాక్యం విన్నప్పుడైనా మన జీవితంలో, ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, మన వ్యక్తిగతంగా కావచ్చు, మన కుటుంబ పరంగా కావచ్చు, సంఘ పరంగా కావచ్చు, సమాజ పరంగా కావచ్చు, ప్రతి విషయం మందు సుదీర్ఘమైన ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే దేవుని పట్ల ఆలో మనకి ఆలోచన అనేది విస్తరిస్తుంది. అలాంటప్పుడు మాత్రం దేవునికి మనం ఏం చెల్లించగలం చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయాన్ని మనం తెలుసుకుంది ఒకటే, మనం వింటున్న పాట ద్వారా మనం ఆలోచిస్తే కనుక, మనం వింటున్న పాట ఏదైతే ఉంటుందో దాన్ని ఆలోచించినా సరే, దాన్ని మనం అర్థం చేసుకున్నా సరే దేవునికి మనం ఏం చెల్లించగలం చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం. మీరు కీర్తన గ్రంథం గత వారం నేను మాట్లాడే కీర్తనలు చెప్పినట్టు నాకు గుర్తు. కీర్తనల సామెతల్లో పదమూడో పదమూడో అధ్యాయం పన్నెండో వచనం ఒక ఒక మా ఒక రెఫరెన్స్ చూపించాను మీకు. ఏంటిది అది? సిద్ధించిన మనోవాంఛ సిద్ధించిన మనోవాంఛ జీవఫలం, అవునా? సిద్ధి మీరు చెప్తారని గ్యాప్ ఇచ్చాను. సిద్ధించిన మనోవాంఛ జీవఫలం. సిద్ధించిన మనోవాంఛ జీవఫలం అంటే మన మీకు గత వారం కూడా చెప్పినట్టు గుర్తు. చాలామందికి చిన్న ఈ భూమి మీద చాలా చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఇల్లు కట్టుకోవాలన్నో, బండి కొనుక్కోవాలన్నో, ఒక ఒక స్థాయిలోకి రావాలన్నో, అంటే అలా కోరికలు తిన్న వాళ్ళందరికీ జీవవృక్ష ఫలం వచ్చేస్తుందా అంటే కాదు. అదే చెప్తుంది. అది మనం ఎక్కడ చూస్తున్నాం? మన కీర్తనలో, సామెత గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, అవునా? సామెత గ్రంథం అనుకుంటాం. సామెత గ్రంథంలోనే పదమూడో పదమూడో అధ్యాయం పన్నెండో వచనం జాగ్రత్తగా గమనించగలిగితే, అంటే మన సామెత గ్రంథం చూస్తున్నప్పుడు అది మనకి సామెతగా కనపడుతుంది. కీర్తన గ్రంథం మనం చూస్తున్నప్పుడు ఎన్నో వందో కీర్తన జాగ్రత్త చదివి చూడండి. మీకు ఆల్రెడీ చెప్పినట్టు గుర్తు ఉన్నది నాలుగే నాలుగు రిఫరెన్స్లు ఉంటాయి, కానీ ఆ నాలుగు రిఫరెన్స్లు చాలా విస్తారమైన ఆలోచన మనకుంటుంది. కానీ దాన్ని ఎలా పాడుకున్నారు వాళ్ళు? కీర్తనలా పాడుకున్నారు. ఏంటిది అది? కీర్తనలు. దావీదు గారి కీర్తనలు ఉంటాయి, ఏశావు గారికి ఏశావు గారి కీర్తనలు ఉంటాయి, అవునా కాదా? సొలొమోను గారి కీర్తనలు ఉంటాయి. అంటే మనకు చదువుతున్నప్పుడు కొన్ని కీర్తనలు మనం చదువుతున్నప్పుడు మనకు ఖచ్చితంగా దేవుని పట్ల మనకి ఆలోచన ఏం చేస్తే చెప్పండి, విస్తారంగా ఆలోచించడానికి మనకు అవి ఏం చేస్తే అవకాశాన్ని ఇస్తాయి. అలాంటి అవకాశాన్ని మనం అందిపుచ్చుకుంటూ దేవునికి మన పాటలను అర్థం చేసుకుంటే కనుక దేవునికి మనం ఏం చెల్లించబద్ధులమై ఉన్నాం? కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒక పాట మీరు విన్నప్పుడు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఒక పాట మీరు విన్నప్పుడు మీకు ఈ విషయం పట్ల ఇది నాకు ఇది అర్థమైంది మనకు అర్థమైనప్పుడు మనం ఖచ్చితంగా ఆ పాట ద్వారా మనం ఏం చెల్లిస్తాం చెప్పండి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తాం. కాబట్టి చిన్న మాట దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకో మనం ముగించుకుందాం. పరలోకమున తండ్రి, ప్రేమామయుడ, కరుణాస్వరూపి తండ్రి, ఉదయకాల సమయాన్ని తండ్రి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి తండ్రి ఎన్నో మార్గాలు వెతుకుతున్నప్పుడు తండ్రి మీరు దయచేసిన ఈ జ్ఞానాన్ని బట్టి ఉదయకాల సమయాన పాటల ద్వారా మేము ఉంటున్న పాటల ద్వారా తండ్రి మిమ్మల్ని అర్థం చేసుకోగలిగితే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అవకాశం మాకు వస్తుందని తెలుసుకున్నాం తండ్రి. తండ్రి తెలుసుకున్న ఈ విషయాన్ని హృదయాన్ని స్థిరపరచండి తండ్రి. ఎవరు తండ్రి దారి తప్పుకుపోకుండా తండ్రి మా మరణం వరకు తండ్రి మీ పట్ల స్థిరంగా పరిపూర్ణంగా వైపు అడుగులు వేసే అవకాశం అందరికీ దయచేయమని గోజాడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.